తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సౌమ్యుడని, రౌడీ రాజకీయాలు చేసింది బీఆర్ఎస్ పార్టీ నాయకులని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి చేసిన వ్యాఖ్యపై కాంగ్రెస్ నేతలు, market committee chairman Balareddy, senior నాయకులు రవిగౌడ్, రాజ్ కుమార్ తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ చేసిన అరాచకాలు అందరికీ తెలుసని, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సౌమ్యుడని అన్నారు. ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండే ఎమ్మెల్యేపై విమర్శించడం తగదని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పీకే తీవ్రమవ్వడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని, ఇలాంటి వ్యాఖ్యలు రోహిత్ రెడ్డి చేస్తున్నారని మండిపడ్డారు.
బాలరెడ్డి అన్న గారు చెప్పినట్లు యునానిమస్ జరిగేది గ్రామాల్లో నిర్ణయిస్తారు. వచ్చి క్యాంప్ ఆఫీస్లోనో లేకుంటే పార్టీ ఆఫీస్లోనో నిర్వహించరు. దానికి ఉదాహరణ ఈ పాటికే 20 గ్రామాలు, తాండూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 20 గ్రామాలు యునానిమస్. పెద్ద అన్నిటికంటే ఎక్కువ యాలాల మండలంలో, తాండూరు మండలంలో 4, యాలాల మండలంలో 10, బషీరాబాద్ మండలంలో 4, ఇంకా పెద్దముల్ మండలంలో ఇంకో 4, 5. అంటే ఈ రోజు వరకే రెండో అప్లికేషన్ లేకుండా 20-25 గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయి. అవన్నీ బెదిరింపులతోనే అయినాయని మీరు అంటున్నారా? అంటే మరి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి కూడా వచ్చి మీడియా ముందరకు వచ్చి చెప్పలేకపోయింది. మరి మీరు అంత గొప్ప హోదాలో ఉండి, మాజీ ఎమ్మెల్యే గారుగా ఉండి, ఈ లోకల్ బాడీస్ మీరు అన్న దాని ప్రకారం మా పార్టీలకు అతీతంగా జరుగుతాయని దాన్ని కాకుండా మీరే ఈ విధంగా అనడము ఇది సమంజసం కాదు. ముఖ్యంగా మీరు సగమే చెప్పారు. మరి ఏం చెప్పాలనుకున్నారు? నేను యాక్చువల్గా మాట్లాడను, పెద్దలే మాట్లాడుతుంది. నా గ్రామం విషయం, నేను కరెంట్ కోర్టు వాస్తవిని. కరెంట్ కోర్టులో జరిగింది అన్నారు. కరెంట్ కోర్టులో జరిగింది అని ఆయనదే ఉంది. మీరో లేకుంటే మీ నాయకుడు ఎవరైనా దాని గురించి వివరిస్తే నేను దానికి సరైన జవాబిస్తాను.
లేదు, మీరు లేనే లేరు, మీరు ఉన్నారు, ఇక్కడ పని చేస్తలేరు. ఆయన అభివృద్ధి చేస్తున్నాడు, పని చేస్తున్నాడు, అందరిలో జిల్లా తాండూరులోనే ఉంటాడు, అందరినీ కలుపుకోనికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి గ్రామాల్లో వాళ్ళకు నిలవడానికి కూడా క్యాండిడేట్లు దొరకని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి, బెదిరిస్తే ఎలక్షన్ నిలబడాలి మనం. ఎన్ని ఎలక్షన్లు చూసినాం మనం. ఇంకా కొన్ని రోజులు ఇట్లనే చేస్తే కూడా మీకు ఒకటి కూడా మిగలని పరిస్థితి గ్రామాల్లో అవుతుంది. కాబట్టి మీరు బాగా గుర్తు తెచ్చుకున్నారు. ప్రజలలో ఉంటే, ప్రజల్లో పనిచేస్తే, ప్రజలతో మమేకమైతే ప్రజలు మీ వెంటుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా వాడు వచ్చి మేము అన్నీ రా ఎలక్షన్లలో కొట్లాడతామంటే ఎవరు లేకుంటారు. దౌర్జన్యాలు అంటవా మీకు తెలియని ఏమున్నాయి? వాళ్ళ దౌర్జన్యాలు ఎట్లెట్లుండే, ఎవరెవరిని ఇళ్ళలో జొర్రి మరీ కొట్టినవి కూడా చూసినాం మేము.
చాలా మందిని చూసినాం ఇళ్ళల్లో దొర్రి కొట్టిర్రు వాళ్ళు. ఆ పోలీస్ బండ్ల మీదకి వెళ్ళి ఇట్లా ఎక్కిపోయి పోలీస్ స్టేషన్ కాడ కొట్టింది కూడా చూస్తే మనం. వాళ్ళ దౌర్జన్యం అంతా ఎవరు చేయలేదు దునియాలో. మేము ఇంతవరకు యా నాయకులు కూడా చేయని దౌర్జన్యం మీరు చేసారు కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పారు, పంపించారు ఇంటికి. ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు ఏం అంత కొట్లాటోడు కాదు, అంత మా రౌడీ మూకలు లేవు ఆయన దగ్గర. అంతా నాయకులు మంచి నాయకులే ఉన్నారు. మేము కూడా మంచి నాయకులమే దొరికినాం ఆయనకు. ఉన్నోళ్ళంతా కొట్లాడేటోళ్ళు ఎవ్వరు లేరు. మీదంతా ఒకటి రౌడీ మూక ఉండే, మీతో మొత్తం మీ చుట్టుముట్టు ఒక రౌడీ మూకనే ఉండే. ఆ రౌడీ మూకతోనే అందరు ఇళ్ళ మీదకి దౌర్జన్యం చేయడం, విలేకరులను కొట్టించడం, విలేకరుల దుకాణాలు కబ్జా పెట్టుకోవడం, అవన్నీ చూసినాం కదా మనం. మేము ఎవరిని దుకాణాలు కబ్జా పెట్టుకుంటే ఎవరి దగ్గరకు మేము అసలు. ఆయన అసలు ఎవరిని వాడి కబ్జా పెట్టడం అవన్నీ అతనికి తెలియదు. యాదంటే పోని పాటు గరీబ్ వాళ్ళు ఎక్కడ బతికినా కూడా ఆయన ఎప్పుడు వాళ్ళకి అడ్డం పోయింది లేదు, ఎవరిని బెదిరించింది లేదు. ఆయన బెదిరించే మనస్తత్వం కూడా ఆయనది కాదు. మీరు ఊరికైనా వాడిని బెదిరించి పని చేసారు, వీడిని బెదిరించి బంద్ అవుతామా? బెదిరిస్తే నువ్వు బెదిరిస్తే మేము బంద్ అయినామా అప్పుడు?
బిల్డింగ్ లేనిది గిల్డింగ్ లేనిది నువ్వు చేయిపోతామి నువ్వు చేయిపో అని అంటే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు ఇంతకుముందు పీరియడ్లో. అక్కడ సిరిసిల్ల సైడ్లో వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చి వేరే ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నారు. మీరు చేసే అరాచకానికి, మీ ప్రభుత్వం చేసిన దానికి. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం నీట్గా పనిచేపిస్తుంది. వర్క్ ఆర్డర్ వచ్చినాకనే పనిచేయంటారు. మీరు అట్లా కాదు, ఇంట్లో దోషి పెట్టుకున్నట్టు ఏవో పనులు తీసుకపో తీసుకపో అన్నట్టు అని ఇక్కడున్న సర్పంచులు గిట్ట పాపం ఏడుస్తుంటారు కొందరు, అన్న బిల్లిపి అన్న బిల్లిపి అని. నీకు సర్పంచ్ క్యాండిడేట్లే దొరుకుతలే. ఏంటన్నా మా వాళ్ళు ఇద్దరం కొట్లాడితే మా సర్పంచ్ని తీసుకుపోయి నువ్వు వేసుకుంటున్నావు, నీకు సర్పంచ్ క్యాండిడేట్లు ఉన్నారు, నీకు ఎవరున్నా లేరు. నాకన్నా అడుగుతున్నారు, నీకు ఇంటికి వచ్చి అడుగుతలే సర్పంచ్ క్యాండిడేట్లు, నాకు అడుగుతున్నా టికెట్ ఇప్పి అన్న మనోరన్న, కానీ మీతో అది గిట్ట లేదు. డెవలప్మెంట్ అంటున్నావు, నువ్వేం డెవలప్మెంట్ చేసినావు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమున్నా? హైదరాబాద్ రోడ్ అట్లే ఉండే, కోడంగల్ రోడ్ అట్లే ఉండే. నీ బస్ ఇప్పుడు చూసుకో, 4 లైన్ల రోడ్ వేస్తుండు మా మనోరెడ్డి. నీవు అసలు నీళ్ళు తాగిపోయినా అంటే తొలక గిట్ట తొలక ఇట్లా నీ కారు అంత మంచిగా పోతావు నువ్వు ఇందచ్చాడు. మనోరెడ్డికి ఆ బయటోడు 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 అంటావు. నాకు తెలిసిన పర్సన్ గత 30 సంవత్సరాల కింద గిట్ట శాంతినగర్లో ఇల్లు ఉన్నది మనోరెడ్డికి. కోడంగల్ రోడ్లో అది రైస్ మిల్ ఉన్నది. వాళ్ళ బిజినెస్లు అన్నీ 30-40 సంవత్సరాల సంది ఇక్కడనే ఉన్నారు. నువ్వు చిన్నప్పుడు చెడ్డ చేసుకొని అన్న స్కూల్ పోయింటావు వాళ్ళ బిజినెస్లు చేసినప్పుడు. బయటోడు బయటోడు అంటే మన ఇండియా, మన భారతదేశం అనేది ఒక 5 సంవత్సరాలు ఉంటేనే హక్కు ఉంటుంది అన్నట్టు. 40 సంవత్సరాలు అయింది మన మనోరెడ్డి వచ్చి ఇక్కడ, ఇంకా బయటోడే అంటావు. నీవు ఈడ పుట్టినావు ఎడబెట్టినావు నాకు తెలియదు, కానీ నువ్వు ఉండేది ఎక్కడ?
దుబాయ్, అమెరికా, ఆఫ్రికా మీ కార్యకర్తలే చెప్తారు, మాకే తెలియదు అన్నవా ఆఫ్రికా వా ఇప్పుడే ఫ్లైట్ వా అని చెప్తారు. మా సారు హైదరాబాద్ ఉన్న వారానికి 3-4 రోజులు తాండూరా కార్యకర్తల మధ్యలో ఉంటాడు. కాబట్టి కార్యకర్తలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉన్నారు. నీవు అందుబాటులో దుబాయ్లో ఉంటున్నావు అని చెప్పి ఆ బిల్లులు రాలేవు, ఏం చేద్దామని చెప్పి నీ పార్టీ పెట్టి మా పార్టీలోకి వస్తున్నావు. నీవు అందుబాటులో ఉంటే నీ కార్యకర్త ఎందుకు పోతావు నీతకెళ్ళి? నీవు అందుబాటులో ఉంటలేవు. ఇప్పటికైనా ఏదైనా చేసుకుంటున్నా అంటే నీ కార్యకర్తలకు మా మినిస్టర్లు ఎందుకంటే పాత కాంగ్రెస్లు అంతా కొందరు నీకు ఉన్నారు, వాళ్ళు మా వాళ్ళతోనే నీ పనులు చేసుకుంటున్నారు. నీ కార్యకర్తల మీద ఉండి, లేకపోతే వాళ్ళకి వెళ్ళిపోయేది ఇచ్చిపెట్టి తాండూరు ఇచ్చిపెట్టి. మేము మా మనోరన్న అటువంటి వ్యక్తి కాదు. అవతల వ్యక్తి ఎంత మంచి వ్యక్తి వచ్చినా కానీ మంచిగా పక్కన ఉప్పు నెట్టుకొని ఏమన్నా ఏం నడుస్తుంది ఏం లేదనే వ్యక్తి.
హలో, నమస్తే నమస్తే అన్న. అన్న మొన్న మళ్ళీ కూడా కనిపిస్తుంది అన్న.
ఎట్టి పరిస్థితుల్లో మనోరన్న డాగేసే వ్యక్తి కాదు.
ఎందుకు కనిపిస్తుందో అవసరమే ఫీల్ అవుతుంది.
ఊరూరు పోయి ఒకరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో పోయి మనం ఎట్లయితే ఇలా ఆడాలి కార్యకర్తలము, రేపే ఎలక్షన్ వస్తున్నాయని ఒక్కరోజు ముందే 2 రోజుల ముందే వచ్చి మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి మనం ఇలా ఆడాలి, ఒక్కొక్కరం ఇలా ఆడాలి, ఎట్లయితే గెలుస్తాము, వాళ్ళు ఏం దౌర్జన్యాలు చేస్తారని మీ దౌర్జన్యం తెలుసుకొని ముందస్తు ఒకటే రోజు 4 మండల హెడ్ క్వార్టర్స్లో పోయి మీటింగ్ పెట్టిన సందర్భం మనోహర్ రెడ్డి గారికి ఉన్నది.
అదే మంత్రికే చేసిండు, మా ముందటే మాట్లాడిన పొన్నం ప్రభాకర్కే చేసిండు. ఎందుకు అవుతుంది మంత్రి గారు?
ఎప్పుడన్నా ఇంతవరకు చూసిండ్రు ఈ ఎలక్షన్ వస్తే ఏ ఎమ్మెల్యేనన్నా ఇట్లా 8-10 దినాలు తాండూరు ఉంటారా? ఈయన ఉండి పొద్దుగల 8 గంటల సంధి ఇప్పటి వరకు ప్రతి ఊరు పంచారు, అన్న ఇది అన్న ఇది అంటే ఈయనే కూకొని వాళ్ళకు కార్యకర్తలకు సమన్వయం చేసి, తమ్మి నీకు సర్పంచ్ వద్దు, నువ్వు ఎంపీటీసీకి రావు, నువ్వు అది లేదు కదా, ఈ వేరే బ్యాంక్ చైర్మన్ ఇస్తా, నీకు అది ఇస్తా, ఒక్కొక్కరిని మంచిగా సంజాయించి వాళ్ళకి ఇంటికి పంపిస్తున్నావు.
నేనే అవసరమే ఫీల్ అవుతుండే ఒకసారి మా ముందటనే మాట్లాడే, మా ముందటనే మాట్లాడితే కూడా మంత్రి ఇప్పుడు కూడా మంత్రిగానే ఉంది, మంత్రిగానే ఉంది. చెప్పు. ఇది సార్ మంత్రికే చేయమన్నా.
నీవు మేము గుండాలు అంటున్నావు, మేము గుండాలమా తాండూరా? మేము ప్రజా సేవకులము. నీ అంటున్నాను ఇంతసేపు నవన్న చెప్పినట్ల గుండాలు పోలీసులు నీ ఇష్టం వచ్చినట్లు వాడుకున్నావు, కేసు బుక్ చేయలేకుండా ఇష్టం వాళ్ళ ఇండ్లలో జొరి కొడితే గిట.
ఓకే, సరే, ఓకే, చెప్తాను.
ఈ రోజుల్లో ఎవరన్నా మా వాళ్ళు ఒక్క కార్యకర్త ఎప్పుడైనా నేనే గట్టిగా మాట్లాడితే బాలరెడ్డి అట్లా మాట్లాడొద్దని నన్నే మందలిస్తాడు ఎమ్మెల్యే.
సరే సరే, ఓకే.
మా ఎమ్మెల్యే అట్లా ఎప్పటికప్పుడు ఏడు సూటిగా కార్యకర్తలతో నడిపిస్తున్నాడు. మీ లేక రౌడీజం చేసి నీ ఎంటున్నోళ్ళు ఏ స్థాయికి ఉండి ఈ రోజు కాలంలో తిరుగుతున్నా తెలుసుకో. మేము ఏ స్థాయిలో ఉన్నాము అదే స్థాయిలో ఉన్నాం. ఎందుకంటే దౌర్జన్యాలు చేసుకుంటలేము, వేరే వాళ్ళ ఆస్తులు చూసుకుంటలేము. ఏదన్నా ఫ్రాడ్ జరిగిందంటే మీ పీరియడ్లోనే జరిగింది. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? వాళ్ళకు పైసలు పడలేదు రైతులకు. ఈ తండల 5 మంది పడలే, ఇక్కడ ప్లాట్లు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళే. కోకటి రోడ్డుకి వెళ్ళి ఇక్కడ హైదరాబాద్ రోడ్డుకి వెళ్ళి కొడంగల్ రోడ్డు వరకు మీరు ఏం డెవలప్ చేసారు? బైపాస్ బైపాస్ ఊకే చెప్పడం కాదు, చేయండి, చేసి చూపించండి. లేదు మాకు టైం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. ఇంతటితో ముగిస్తున్నాం. Thank.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.